ఉద్దండరాయునిపాలెం అమరావతి రాజధానిలో ప్రత్యేకమైన గ్రామం ఉద్దండరాయునిపాలెం. ఎందుకంటే రాజధాని గురించి ప్రధానమంత్రి మోడీ రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండో తేదీన ఈ ఉద్దండరాయపాలెంలో శంకుస్థాపన కార్యక్రమం చేశారు. అదే ఫౌండేషన్ స్టోన్ అంటారు కదా, ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అదే కార్యక్రమంలో కేంద్ర మంత్రిగా ఉన్న ఆనాటి కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు కూడా పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పాల్గొన్నారు. ఈ గ్రామానికి ఇంత ప్రత్యేకత ఉందన్నమాట. ఈ గ్రామం తుళ్ళూరికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది, మంగళగిరికి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. సిఆర్డిఏ పరిధిలోకి వచ్చింది కాబట్టి అమరావతి రాజధానిలో ఒక గ్రామంగా ఉంది ఉద్దండరాయునిపాలెం. ఇక్కడ రైతులు ఎక్కువగా ఉన్నారు. ఎక్కువగా పత్తి, మొక్కజొన్న, చెరకు పంటలు పండిస్తూ ఉంటారు ఇక్కడ రైతులు. ఒక బ్యాంక్ ఉంది, ఏటీఎం కూడా ఉంది. అయితే రెండు వేల ప పదమూడులో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో బత్తుల కోటేశ్వరరావు సర్పంచ్గా ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఎన్నికలు లేవు. ఏదైనా సరే రాజధానిలో రాజధాని రైతుల విషయంలో, అమరావతి రాజధాని కావాలనే విషయంలో కూడా ఇక్కడ రైతులు ఎన్నో పోరాటాలు, త్యాగాలు చేసిన ఫలితంగా రాజధాని ఏర్పడిందని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రధానమంత్రి నేరుగా ఇక్కడ ప్రారంభోత్సవం, అదే శంకుస్థాపన కార్యక్రమం చేశారు కాబట్టి ఈ గ్రామానికి అంత పేరు వచ్చింది ఉద్దండరాయునిపాలెనికి. చిన్న గ్రామం అయినప్పటికీ కూడా రైతులందరూ ఎంతో శ్రద్ధగా రాజధానికి భూములు ఇచ్చారు. ఇదంతా జంగిల్ క్లియరెన్స్ జరిగింది చూడండి. ఏరియా మొత్తం మొన్నటిదాకా పిచ్చి చెట్లు మొక్కలు ఉన్నాయి. జంగిల్ క్లియరెన్స్ అయిన తర్వాత ఈ విధంగా ఉంది ఉద్దండరాయునిపాలెం గ్రామం. ఇంకా కొద్దిగా ఉంది. ఈ నెలాఖరికల్లా పూర్తిగా కంప్లీట్ అవుతుందని చెప్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ అయిన తర్వాత ఇక్కడ అపార్ట్మెంట్లు, బిల్డింగ్ ఏందనేది రాజధాని విషయంలో నిర్ణయం తీసుకుంటారని చెప్తున్నారు. తుళ్ళూరికి దగ్గరగాను అదేవిధంగా అమరావతికి దగ్గరగాను ఉంది కాబట్టి ఇది సిఆర్డిఏ పరిధిలోకి వచ్చింది. ఏదైనా సరే కృష్ణా పరివాహక ప్రాంతానికి దగ్గరగా ఉంది కాబట్టి ఈ గ్రామం సమీపంలో ఇసుక రీచ్లు కూడా ఉన్నాయి. ఈ లారీలన్నీ ఇసుక తీసుకెళ్తూ ఉంటాయి. ఇసుక రీచ్ ఉంది ఇక్కడ ఉద్దండరాయపాలెనికి. ఈ విధంగా రైతులు, సాగునీటి సమస్యలు గలవారు, సాగునీటి సంఘాలు కూడా ఉన్నాయి.
ఈ విధంగా ఉద్దండరాయపాలెం రాజధానిలో ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు. ఈ గ్రామానికి లింగాయపాలెం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది, వెలగపూడి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది, మందడం రెండు కిలోమీటర్లు, తుళ్ళూరు అయితే నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది, రాయపూడి కూడా నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ గ్రామానికి. ఏదైనా రైతులు ఎక్కువగా ఉంటారు. ఇసుక రీచులు ఉండటం వల్ల ఇక్కడ ఉద్దండరాయపాలెనికి మంచి పేరుంది. ఇదంతా జంగిల్ క్లియరెన్స్ అయిన తర్వాత ఉద్దండరాయపాలెం. ఒకప్పుడు ఇవన్నీ పిచ్చి చెట్లు ఉన్నాయి. ఇటీవల కాలంలో జంగిల్ క్లియరెన్స్ చేశారు కాబట్టి ఇలా కనిపిస్తుంది మనకి. ఉద్దండరాయపాలెం అంటే అమరావతిలో మన ప్రత్యేకంగా ఉంది. ఎందుకంటే ప్రధానమంత్రి నేరుగా వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేశారు కాబట్టి మంచి పేరులోకి వచ్చింది ఈ గ్రామం. రైతులు కూడా పత్తి, మొక్కజొన్న, చెరుకు ఇలా పంటలు పండిస్తూ ఉంటారు. ఎక్కువ మంది భూములు త్యాగం చేశారు. కొంతమంది ఇంకా చేయాల్సిన వాళ్ళు ఉండారని చెప్తున్నారు. వారు కూడా ఈ నెలలో ప్రభుత్వానికి భూములు ఇస్తారని చెప్పుకుంటున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధానిలో ఈ గ్రామం మరింతగా విస్తరణ చెందుతుందని, ముందుకి అభివృద్ధి దిశగా సాగుతుందని కూడా ఇక్కడ రైతులు చెప్తున్నారు. రైతుల త్యాగాల ఫలితమే అమరావతి నిర్మాణాన్ని కూడా ఇక్కడ చెప్తున్నారు చాలామంది. చూడండి, ఇదంతా జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఇంకా కొంత చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఒక పదిహేను ఇరవై రోజుల్లో క్లియర్ అవ్వచ్చని కూడా చెప్తున్నారు. ఈ గ్రామానికి శివ శివారు ప్రాంతంలో ఇసుక రీచ్లు కూడా ఉన్నాయి. లారీల ద్వారా తీసుకెళ్తూ ఉంటారు ఇసుకని. కృష్ణానదికి సమీపాన ఉంది కాబట్టి ఈ గ్రామం ఈ ఇసుక రీచ్ విధానంలో ముందుకు దూసుకు వెళ్తుంది. ఉద్దండరాయపాలెం అమరావతి రాజధానిలో అంతర్భాగం, సిఆర్డిఏ పరిధి.